కేసీఆర్ కామెంట్స్ కు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కౌంటర్ వేశారు. రైతులకు పెద్దపీట వేసి కాంగ్రెస్ బడ్జెట్ ప్రవేశపెడితే కేసీఆర్ ఆ విధంగా మాట్లాడటం సరికాదన్నారు. రైతులను రాజులను చేసే యోచన రేవంత్ సర్కార్కు ఉందన్నారు. ఇక మీడియా పాయింట్కు వచ్చిన కేసీఆర్ త్వరలోనే జైలుకు పంపించే బాధ్యతను కాంగ్రెస్ తీసుకుందన్నారు.
అసంతోషంగా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం పూర్తిగా వివక్షత గురి చేసింది, నిర్లక్ష్యం చేసింది, కక్ష సాధింపు చర్యలకు పోయింది. కాబట్టి మేమందరం నిరాశ చెందినాం.
మనం చెప్పాలి పాపం, మనం కొంచెం మనం పడ్డాం కాబట్టి వేరే వాళ్ళు చెప్పకపోతే బాగుండదు.
ఈరోజు
హుషారు.
కాంగ్రెస్ పార్టీ ప్రజల పరిపాలన కొనసాగుతున్న తరుణంలో తెలంగాణను అన్ని విధాల ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అభివృద్ధి చేసుకోవాలని ఒక తపనతోని ఇవాళ మల్లు భట్టి విక్రమార్క గారు ఆర్థిక శాఖ మాత్యులు ఇవాళ సాధ్యమయ్యే బడ్జెట్ ఇలా ప్రవేశపెట్టడం జరిగింది. అన్ని వర్గాల వారికి అందరికీ సమానంగా, ముఖ్యంగా విద్య, వైద్యం, ఆరోగ్యం, శిశు సంక్షేమం అత్యంత ప్రాధాన్యతనిచ్చిండు.
రైట్, అందరికీ నమస్కారం. ముందుగా గౌరవ డిప్యూటీ ముఖ్య డిప్యూటీ ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారికి దేవరకద్ర నియోజకవర్గ ప్రజల తరఫున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ప్రవేశపెట్టిన బడ్జెట్ ఏదైతే ఉందో చాలా అద్భుతంగా అన్ని వర్గాలను సమన్వయం చేస్తూ అన్ని వర్గాలకు న్యాయం చేసే విధంగా పెట్టిన బడ్జెట్ను చాలా అభినందిస్తూ ఉన్నాం. ముఖ్యంగా అగ్రికల్చర్కు పెద్దపీట వేస్తూ ఈరోజు మన డిప్యూటీ సీఎం గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ చాలా అద్భుతంగా ఉంది. అదేవిధంగా విద్యా వైద్యాన్ని కూడా పెద్ద ఎత్తున ప్రాధాన్యతనిస్తూ ఒక అంకెల గ్యారెంటీ లాగా కాకుండా అంటే వాస్తవానికి.
సంతోషకరం. ప్రజాస్వామ్యం అనేది ఎట్లుండాలనో ఈరోజు అందరికీ అర్థమైపోయింది. మాట్లాడడానికి కూడా వీల్లేదని చెప్పి మీడియా పాయింట్నే బహిష్కరించింది గత పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం. అదే మీడియా పాయింట్ దగ్గర వచ్చి కేసీఆర్ గారు బడ్జెట్ గురించి మాట్లాడాల్సిన అవసరాన్ని తెలంగాణ ప్రజలు ఈరోజు ఇచ్చిండ్రు. ఇష్టం లేని పెళ్ళికి పెళ్లి కొడుకు ఎట్లా కూర్చుంటాడు, అట్లనే ఈరోజు కేసీఆర్ గారు అసెంబ్లీ హాల్లో కూర్చు అసెంబ్లీలో కూర్చున్నారు. ఇష్టం లేని పెళ్ళికి పెళ్లి కొడుకు ఎట్లా కూర్చుంటాడో వచ్చి ముభావంగా అటు ఇటు చూసుకుంటా అట్లనే ఈరోజు కేసీఆర్ గారు కూర్చున్నారు అసెంబ్లీలో. బడ్జెట్ గణాంకాలను చూడలే, మల్లు భట్టి విక్రమార్క గారు చెబుతుంటే చదవలే, రాసుకోలే. కానీ బడ్జెట్ అయిపోగానే వచ్చి ఇక్కడ ఏమీ లేదు ఈ బడ్జెట్లా, మొత్తం మేము చేసిన దాన్ని రివర్స్ చేసిండ్రు అని చెప్పి ఊకదంపుడు స్పీచ్ ఇచ్చి వెళ్ళిపోయాడు. అంటే ఇంకా కూడా